శంకుస్థాపనలు చేసి అభివృద్ధి అని అధికార పార్టీ ప్రజల్లో మభ్యపెడుతోందని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష వ్యాఖ్యానించారు. ఈ నెల 11న శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గ కేంద్రంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ Shankharavam కార్యక్రమానికి హాజరు కానున్న నేపథ్యంలో సభాస్థలి వద్ద చేపడుతున్న ఏర్పాట్లను శనివారం ఆమె పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని తాము చూపించగలుగుతున్నామని చెప్పారు. తన తండ్రి చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు నేపథ్యంలో యువగళం యాత్రను లోకేష్ విశాఖతోనే ముగించాల్సి వచ్చిందన్నారు. ప్రతి కార్యకర్తను కలుస్తానని ఆనాడాయన ఇచ్చిన మాటకు కట్టుబడి సిక్కోలు నుంచి Shankharavam ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. అలాగే ఈ వేదికపై నుంచి పలాస సమస్యల పరిష్కారానికి ప్రణాళికలు ప్రకటించనున్నట్లుగా స్పష్టం చేశారు. అధికార పార్టీపై సమరానికి సంసిద్ధంగా ఉన్నట్లు ఆమె పేర్కొన్నారు.
యువగళంతో మొదలుపెట్టి జనగళంగా మారి రాష్ట్రాన్ని మొత్తం తన వైపు తిప్పుకునే ఈరోజు తన తండ్రి అరెస్టు కారణంగా 53 రోజులు పాదయాత్రకి బ్రేక్ పడి పాదయాత్రని విశాఖపట్నంలో ముగించినా కూడా ప్రతి నియోజకవర్గానికి వచ్చి కార్యకర్తలను కలుస్తానని తన మాట నిలబెట్టుకోవడానికి రేపటి నుండి ఇచ్చాపురం నుండి తన యాత్ర మొదలు పెట్టబోతున్న, Shankharavam మొదలు పెట్టబోతున్న జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి స్వాగతం. రేపు మధ్యాహ్నం 1:30కి పలాస కంబిరిగాంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు ప్రభుత్వంలో ప్రారంభోత్సవాలు కూడా చేయకుండా శంకుస్థాపనలు చేసి అది మేము చేసిన ఘనతగా చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించేటట్లు గతంలో తెలుగుదేశం పార్టీ ఏం చేసింది చూపించగలే స్థితిలో మేము ఉన్నాము. ఈరోజు ఏం చేసింది చెప్పుకోలేక పేటీఎం బ్యాచ్ల ద్వారా మాట్లాడుతున్న స్థానిక ప్రస్తుత అధికార పార్టీకి రేపు సవాల్ విసిరేందుకు తెలుగుదేశం హయాంలో గతంలో జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధిని కళ్ళకు కట్టేటట్లు మీకు చూపిస్తూ రేపు ఉదయం ఈ సంవత్సరం జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ అధికారంకి వచ్చే తెలుగుదేశం పార్టీలో పలాసలోని ఈ రోజు ప్రజలకు గాని పలాస ప్రాంతాలకు గాని ఏమేమి చేస్తామో కూడా ప్రజలకి చెప్పి మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తామని చెప్పిన పథకాలన్నీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల ద్వారా ఈ 60 రోజుల ఎలక్షన్ సంగ్రామంలో ప్రతి ఒక్క గడప గడపకి చేరాలనే ఒక ఉద్దేశంతో మనందరినీ కూడా ఈ సమరానికి సంసిద్ధం చేసేందుకు వస్తున్న యువ నాయకులు నారా లోకేష్ గారికి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, నాయకులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి రేపటి ఈ కార్యక్రమాన్ని మీ అందరి రాకతో జయప్రదం చేస్తారని కోరుకుంటున్నానండి. మీ సోదరి గౌతు శిరీష.